ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.
Lesson number thirty three astrology Bharani నక్షత్రం పార్ట్ వన్. భరణి నక్షత్ర జాతకులు వారి స్వభావములు. Battula Srikrishna Prasadarao Siddhanti nine double four zero two double five double six nine voice of B S K Prasad Siddhanti channel. నా ప్రశ్నకు మీ జవాబు కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియపరచండి. ఒకటి, భరణి నక్షత్రం వారి ఆరాధ్య దైవం ఎవరు? రెండు, భరణి నక్షత్రం వారి అదృష్ట సంఖ్య ఏమిటి? మూడు, భరణి నక్షత్రం వారి స్వభావం ఎటువంటిది? నాలుగు, భరణి నక్షత్రం వారు ఏ ఉంగరం ధరించాలి? Battula Srikrishna Prasadarao Siddhanti nine double four zero two double five double six nine voice of B S K Prasad Siddhanti channel.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోలని ప్రజెంట్ చేసుకుంటున్నాము. Educated videos, education video, educational videos, అందులో యాస్ట్రాలజీ అంటే జ్యోతిష్ శాస్త్రం గురించి, నెక్స్ట్ వాస్తుశాస్త్ర వాస్తుశాస్త్రం గురించి, నెక్స్ట్ న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రం గురించి కూడా మనం తెలియపరుచుకుంటున్నాము. అయితే మనకి అందరూ కూడా రెస్పాన్స్ బాగానే ఇచ్చారు, ఫోన్లు చేసి అడుగుతున్నారు. ఈ సబ్జెక్టు చాలా తక్కువ మందికి వెళ్తుంది కాబట్టి మనం ప్రారంభంలో పెట్టాం కాబట్టి ఇక నుంచి మనం స్పీడ్ అందుకోవాలని చూస్తున్నాను. కనీసం టూ హండ్రెడ్ మెంబర్స్ మనకి రోజు కూడా రెగ్యులర్గా వాచ్ చేసేలా ఉన్నట్టయితే బాగుంటుందని నా అభిప్రాయము. వీలైనంత తొందరగా చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, అలాగే చూడమని చెప్పండి. అదేవిధంగా మీకు మీకు మీ మనసుకు నచ్చిన హేతుబద్ధమైన కామెంట్ని మీరు పెట్టండి. తర్వాత మీరు ఏదైనా క్వశ్చన్స్ ఏదైనా ఉన్నట్టయితే మట్టుకు మీరు అడగండి. ఈ క్వశ్చన్స్ అంటే astrology related, astrology related, vastu, numerology related questions అడగండి. దాని తర్వాత మీరు మీ జాతకాల గురించి కూడా అడగండి. అడిగితే దానికి ఒక వీడియో తయారు చేసి పెడతాను. మీ జాతకాల గురించి కూడా అడగచ్చు. వీడియోలు తయారు చేసి పెట్టే అవకాశాలు నాకైతే ఉన్నాయి, పర్వాలేదు. అయితే ఇప్పుడు మనము ఈ రోజుని భరణి నక్షత్రం గురించి చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. భరణి నక్షత్రం అన్నట్టయితే నక్షత్రాల్లో ఇరవై ఏడు నక్షత్రాల్లో కూడా రెండవ నక్షత్రం అవుతుంది. ఈ యొక్క భరణి నక్షత్రానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. అయితే అదంతా కూడా మనం చెప్పుకుందాము. ఈ యొక్క భరణి నక్షత్రం దీనికి మేషరాశిలో ఉంటుంది. భరణి నక్షత్రం ఒకటవ పాదము, మేషరాశి, కుజుడు అధిపతి. అదే నవాంశ చక్రంలో కానీ మనం చూసినట్టయితే ఆ ఒకటో పాదము సింహరాశిలో నవాంశలో సింహం ఉంటుంది, దానికి అధిపతి రవి అవుతాడు. ఆ విధంగా అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి భరణి నక్షత్రం రెండో పాదం అన్నట్టయితే అది మేషరాశిలోకి వస్తుంది. దాని యొక్క నవాంశాధిపతి కన్యా అన్నట్టయితే బుధుడు అవుతాడు. నెక్స్ట్ భరణి నక్షత్రం మూడో పాదం మేషరాశిలోకి ఉంటుంది. దానికి యొక్క నవాంశ అధిపతి తుల, నవాంశాధిపతి శుక్రుడు అవుతాడు. నెక్స్ట్ భరణి నక్షత్రం నాలుగో పాదం అన్నట్టయితే మేషరాశిలో ఉంటుంది, అది దానికి అధిపతి కుజుడు అవుతాడు. నవాంశం వృశ్చికం అవుతుంది, దానికి అధిపతి కుజుడు అవుతాడు. అంటే దీని గురించి మనం వివరం తర్వాత చెప్పుకుందాము. అన్నట్టయితే భరణి నక్షత్రానికి శుక్రుని యొక్క గుణగణాలు ఉంటాయి, ఇటు రాశినాథుడు కుజుని యొక్క గుణగణాలు కూడా ఉంటాయి అని మనం చెప్పుకున్నాము. ముందర బ్రీఫ్గా ఈ యొక్క దీంట్లో మనం బ్రీఫ్గా చెప్పుకున్నాము. నెక్స్ట్ ఇంకొకటి సెకండ్ థర్డ్ ఫోర్త్ పార్ట్లో మనం వివరంగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. అయితే ఈ భరణి నక్షత్రానికి అధిపతి ఎవరు అన్నట్టయితే మనకి శుక్రుడు వస్తాడు. రాష్ట్రాధిపతి దశానాథుడు శుక్రుడు వస్తాడు. అయితే రాశినాథుడు మట్టుకు ఈ యొక్క కుజుడు వస్తాడు. అధిదేవత యముడు, తర్వాత ఆరాధ్య దేవత లక్ష్మీదేవి వస్తుంది. భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు లక్ష్మీదేవి ఆరాధన చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా దీనికి భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి ఉంగరము ఏది అన్నట్టయితే డైమండ్ ఉంగరం పెట్టుకుంటే చాలా మంచిది. రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి పెట్టుకోవాలి. అది థర్టీ త్రీ సెంట్స్ పెట్టుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి డైమండ్ ఉంగరం. అది దాంతో డైమండ్ ఉంగరం పెట్టుకోవడానికి వీలు లేని వాళ్ళు లక్ష్మీదేవి ఉంగరం కూడా పెట్టుకోవచ్చు. ఇది మేము శాస్త్రానుభవంతో కొంత చెప్తున్నాము, స్వానుభవంతో కొంత చెప్తున్నాము, అనుభవంతో కూడా కొంత చెప్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా దీనిని గ్రహించి అనుభవాన్ని, స్వానుభవాన్ని, శాస్త్రానుభవాన్ని పురస్కరించని చెప్తున్న మా మాటలు మీరు శ్రద్ధగా వింటారని నేను మీకు రిక్వెస్ట్ పెడుతున్నాను. దీనికి అధిదేవత యముడు వస్తాడు. తర్వాత మనకి ఏంటంటే దీనికి ఆరాధ్యం లక్ష్మీదేవి వస్తుందని మనం చెప్పుకున్నాము. ఈ యొక్క లక్కీ వారాలు సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం అదృష్టకరమైన వారములు వస్తాయి. తర్వాత అదృష్ట తేదీలు అన్నీ దీనికి కూడా ఉంటాయి. అది నాలుగు, పదమూడు, ఇరవై మూడు, ముప్పై ఒకటి, ఆరు, పదిహేను, ఇరవై నాలుగు, ఏడు, పదహారు, ఇరవై ఐదు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఇవి వస్తాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీనికి భరణి నక్షత్రానికి ఆరు లక్కీ నెంబర్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత దీనికి భరణి నక్షత్రానికి ఇందులో పుట్టిన వాళ్ళకి లక్కీ కలర్స్ తెలుపు వాడితే చాలా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. కొంతమంది లైట్ బ్లూ కూడా అని అంటున్నారు. ఇది ఈ విధంగా ఇవి ఈ విధంగా ఉంటాయి. అయినట్టయితే ఈ భరణి నక్షత్రం శుక్రుడు యొక్క గుణగణాలు, కుజుని యొక్క గుణగణాలు కూడా రెండు కూడా మేలుకలుపుగా ఉంటాయి. అయితే భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీరు ఏంటంటే ఇప్పుడు ఇది వీళ్ళు లౌకికంగా ఉంటారు, చొరవని ప్రదర్శన చేస్తుంటారు. అంటే లౌక్యం అంటే వీరికి ఎంత తెలుసు, ప్రపంచ అనుభవం వీళ్ళకి చాలా ఉంటుంది. ప్రతి పనులను కూడా చొరవగానే చేస్తుంటారు. ఆ చొరవ చేయటంలో కూడా వీళ్ళకి వీళ్ళే సాటి అవుతారనమాట. నెక్స్ట్ వీళ్ళు ఉన్న పరిసర ప్రాంతాలన్నీ కూడా క్లీన్ అండ్ గ్రీన్గా తయారు చేసుకుంటారనమాట. ప్రతి వస్తువు కూడా క్లీన్గానే ఉంటుంది. ప్రతి ఒక్క పరిసరం కూడా ఆ యొక్క ఎన్విరాన్మెంటల్ కూడా గ్రీన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వీళ్ళ ఇల్లు చూసినట్టయితే కళాత్మకంగా ఉంటుంది. వీళ్ళ మనసు కూడా చూసినట్టయితే కళాత్మకంగా ఉంటుంది. దాని ద్వారా వీళ్ళ ఆలోచనలు రిచ్గా ఉంటాయి. వీళ్ళ యొక్క స్థితిగతులు కూడా రిచ్గానే ఉంటాయి. వీళ్ళు అనేక రకాలుగా వస్తువుల్ని అలంకరించుకుంటుంటారు. ఇందులో పుట్టిన వాళ్ళు కూడా క్రియేటర్స్ ఎక్కువ మంది ఉంటారు, ఫ్యాషన్ డిజైనర్స్ ఎక్కువ మంది ఉంటారు, గోల్డ్ డిజైనర్స్ అంటే గోల్డ్ ఆర్నమెంట్స్, క్లాత్ ఆర్న్ క్లాత్ వీటికి డిజైనర్స్ ఉంటారు. అన్నట్టయితే క్లాత్లో కూడా డిజైనింగ్ సెక్షన్లో కూడా ఇటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళల్లో భరతనాట్యం, తర్వాత కూచిపూడి, ఇటువంటి సంగీత సాహిత్యాలతో ఉన్నవాళ్ళు కూడా చాలా బాగా ఉంటారు. వీళ్ళందరూ వీళ్ళకి విద్య వీళ్ళ సొంతం. శుక్రుడు వీళ్ళకి ఏది కావాలంటే అది ఇస్తాడు, అది వీళ్ళ వరం అన్నమాట. అయితే వీళ్ళకి పుట్టిన లగ్నాన్ని బట్టి కూడా శుక్రబలం బాగున్నట్టయితే దీనికి ఇంకా ఫలితాలు ఎక్కువగా ఉంటాయని నేను చెప్తున్నాను. వీళ్ళు పరిస్థితుల్ని తనకు అనువుగా మార్చుకుంటారు. అంటే అక్కడ నెగిటివ్ ఉన్నప్పటికైనా సరే దాన్ని పాజిటివ్గానే తీసుకుంటారు. వీళ్ళు ప్రతి సబ్జెక్ట్లోనూ కూడా నెగిటివ్ ఉంటుంది అనుకుంటాం, అందులో కూడా ఏదో మాత్రం పాజిటివ్ ఉంటుంది, పాజిటివ్ని తీసుకుంటారు. వీళ్ళు సమయానుకూలంగా ప్రవర్తిస్తుంటారు. తర్వాత సమయస్ఫూర్తి ఉంటుంది. ఎప్పుడైతే సమయస్ఫూర్తి ఉందో వీళ్ళు తన పరిస్థితుల్ని తన వైపుకి తనకు అనుగుణంగా మలుచుకుంటారు. ఎవరో ఒక శత్రువు ఇతన్ని కొట్టాలని వస్తాడు, కానీ ఆ శత్రువులో ఉన్న గుణగణాలన్నీ కూడా వీళ్ళ ముందరే పసిగట్టి ఆ యొక్క మంచి చెడ్డలు చెప్తుంటారు. అతను లొంగిపోతూ ఉంటాడనమాట. తర్వాత వీళ్ళు ఒక మనిషిని పొగుడుతారు, అంతటి వాడు ఎంతటి వాడు ఇంద్రుడు చంద్రుడిని పొగుడుతారు. కానీ విమర్శలు కూడా అదే రేంజ్లో చేస్తూ ఉంటారు. పొగుడుతారు, విమర్శలు కూడా అదే రేంజ్లో చేస్తారు. రెండు కూడా ఒకే వ్యక్తిపై ప్రయోగం చేస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళు దానినే సంబంధిస్తారు, దీనిని సంబంధిస్తారు. పొగడ ఇదివరకు పొగిడేవు, ఇప్పుడు విమర్శిస్తావంటే అప్పుడు పరిస్థితులు అటువంటి, ఇప్పుడు పరిస్థితులు అటువంటి, ఇటువంటి అని వీళ్ళు ఆ యొక్క పొగట్టలని విమర్శల్ని కూడా వీళ్ళు సమర్థించుకోగల శక్తి ఉంది. చెప్పాలంటే వీళ్ళకి చాకచక్యం, మాటల్లో చాకచక్యం కూడా చాలా బాగా ఉంటుందన్నమాట.
వీళ్ళకి ఎక్కువగా ఓల్డ్ ఏజ్ గురించి కూడా ఆలోచన చేస్తుంటారు. ఓల్డ్ ఏజ్ అంటే వృద్ధాప్యం వచ్చాక మన ఇదేంటి అంటే వీళ్ళు సంఘాన్ని ఎక్కువ చూస్తూ ఉంటారు. సంఘంలో ఉండే మంచి చెడ్డలు వీళ్ళు ఎక్కువ చూస్తుంటారు. సంఘంలో పడుతున్న కష్ట నష్టాలన్నీ వీళ్ళు చూస్తుంటారు. సంఘంలో పడుతున్న ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క బాధ అంతా వీళ్ళు చూస్తుంటారు. చూసి వీళ్ళు ముందుకి ముందే జాగ్రత్త పడిపోతుంటారు అన్నమాట. ఈ యొక్క శుక్ర వ్యక్తులు అన్నమాట. ఈ యొక్క భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఆ యొక్క ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఓల్డ్ ఏజ్ గురించి వీళ్ళు చాలా ఆ యొక్క ఏంటంటే మాటలు, తర్వాత వీళ్ళ యొక్క పొదుపు, వీళ్ళ యొక్క ప్లాన్లు అంటే ఏంటంటే ఏ విధంగా ఇప్పుడు ఏ విధంగా ఉన్న ప్రణాళికలు వీరు కూడా ముందరే సిద్ధం చేసుకుని ఆ ఓల్డ్ ఏజ్ లైఫ్ కూడా ఎంజాయ్ చేస్తారన్నమాట వీళ్ళు. అటువంటి వాళ్ళు ఈ రోజుల్లో దొరకడం కష్టం. నెక్స్ట్ ఇక వీళ్ళకి అనేక రకాలుగా నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. చిన్నప్పుడు చదువుకునేటప్పుడు విద్యల్లో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. తర్వాత అకల్ట్ సైన్సెస్ అంటే భరతనాట్యము, సంగీతము, సాహిత్యము ఇటువంటి విద్యల్లో కూడా వాళ్ళు సైడ్ పెట్టుకుండి, ఆస్ట్రాలజీ సైడ్ పెట్టుకుండి దాని ద్వారా అందరి దగ్గర పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుండి దాని ద్వారా కూడా ధన సంపాదన వీళ్ళు తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ఇంకొకటి బ్యాడ్ కూడా ఉంటుంది. కొంచెం ఆ యొక్క కామవాంఛ కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. అది దానివల్ల కూడా కొంత లైఫ్ స్పాయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు ఎక్కువగా ప్రేమ హృదయం కలవారు, ప్రేమిక హృదయం కలవారు. ఎవరి చేతైనా ఇట్టే ఆకర్షింపబడతారు, ఎవరినైనా సరే ఇట్టే ఆకర్షిస్తారు కూడాను. వీళ్ళు అనేక రకాలుగా ఆకర్షణ లోనవుతారు, ఆకర్షణ లోను చేస్తుంటారు అన్నమాట. వీళ్ళకి వివాహ వ్యవస్థ కూడా బాగానే ఉంటుందని చెప్పవచ్చు. తర్వాత వీళ్ళకి ఏంటంటే లగ్జరీస్ లైఫ్ అనుభవిస్తారు. చిన్నప్పటి నుంచి కూడా కారులో తిరుగుతుంటారు. ఒక నాకు తెలుసున్న ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళు పేదవాళ్ళే, కానీ అతనికి ఒక మంచి విద్య అనేది ఏర్పడింది. ఆ ఏర్పడటం వల్ల ఆ విద్యను ఉపయోగించుకుని అందరూ కూడా అతను కారులో తిప్పుతున్నారు. అతను సొంత కారు కాకపోయినప్పుడైనా సరే కారులో తిరిగే యోగ్యత అతనికి చాలా బాగా వచ్చింది. ఇది ఎందుకు వచ్చిందంటే భరణి నక్షత్రంలో పుట్టడం వల్ల వచ్చింది. భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు ఉన్నారు, సంగీత సాహిత్య కోవిదులు ఉన్నారు, తర్వాత ఉద్యోగస్తులు కూడా ఉన్నారనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే భరణి నక్షత్రం గురించి ఒక గ్రంథమే రాయవచ్చు. భరణి నక్షత్రం గురించి కాదు, ప్రతి నక్షత్రం గురించి కూడా గ్రంథం రాయవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి భార్య మూలకంగా అదృష్టం కలిసి వస్తుంది. అంటే భార్య కలత్ర మూలకంగా అదృష్టం కలిసి వస్తుంది, ఆస్తులు కూడా కలిసి వస్తాయి. ఆవిడ అడుగు పెట్టాక వీళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. కానీ విభేదాలు ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళిద్దరూ కూడా ప్యారలెన్స్గా ఉంటారనమాట. అంటే ఇద్దరు కూడా సంసార జీవితం సాగిస్తుంటారు, అభిప్రాయ భేదాలు వేరేగా ఉంటాయన్నమాట. అంటే విభేదాలు ఉంటాయి, అవి రాకుండా చూసుకోవాలి. జాతకాన్ని బట్టి కూడా మనం దాన్ని ప్రొసీడ్ అవ్వచ్చు అనమాట. వీళ్ళకి ఏంటంటే పార్ట్నర్షిప్ బిజినెస్ బాగానే ఉంటుంది.
పార్ట్నర్షిప్ బిజినెస్ వీళ్ళకి బాగానే ఉండే అవకాశాలు ఎక్కువగానే. భాగస్వామ్య వ్యాపారం వీళ్ళని అంద వీళ్ళకి అందరూ కూడా కోరి భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేస్తారనమాట. ఏర్పాటు చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళకి చైల్డ్హుడ్ నుంచి కూడా హ్యాపీ లైఫ్ అనుభవిస్తుంటారు. చైల్డ్హుడ్ నుంచి కూడా అంటే శైశవావస్థ, ఇది బాల్యం నుంచి కూడా వీళ్ళు లగ్జరీస్ లైఫే ఉంటుంది. తర్వాత యవ్వనంలో కూడా లగ్జరీస్ లైఫ్ ఉంటుంది. తర్వాత వార్ధక్యంలో కూడా వీళ్ళ ప్లాన్ ప్రకారంగా వీళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ కూడా వీళ్ళు కోరిన లైఫ్ వీళ్ళకి వచ్చే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ వీళ్ళ మటుకు ఆధ్యాత్మికంగా కనిపిస్తారు కానీ ఏమాత్రం లోపల మటుకు కోరికలు మటుకు అలా మిగిలిపోతూనే ఉంటాను వీళ్ళకి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి ఒకటి ఏజ్ ఆఫ్ ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ ఫోర్ ఏజ్ వరకు కూడా కొంచెం కష్టాలు అనుభవించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కష్టాలు అన్నట్టయితే వీళ్ళ ఎక్స్పెక్టేషన్కి వీళ్ళు రీచ్ అవ్వలేరు. రీచ్ అవ్వకుండా కొన్ని కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ యొక్క భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు శుక్రునికి ఆధిపత్యం కాబట్టి వీళ్ళకి అనేక రకాల కోరికలు ఉంటాయి కాబట్టి వీళ్ళు శృంగార జీవితాన్ని కూడా బాగానే అనుభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి, వీళ్ళకి ఇన్ని మంచి పనులు ఉన్నప్పటికైనా సరే ఎంతైనా కొన్ని అపవాదులు నేలాపిందనలు కూడా మోసే అవకాశాలు వీళ్ళకున్నాయి. వీళ్ళకి తరచుగా దుష్టు దోషాలు తగులుతాయి. నేలాపిందనలో నిందు నిందిస్తారన్నారు, అపవాదులు ఇట్టే వస్తాయి. అపవాదులు తొలగించుకోవటానికి వీళ్ళు ఏదైనా ప్రయత్నం చేయాలి అన్నట్టయితే అక్కడ దానికి యంత్రాలు ఉంటాయి, మంత్రాలు ఉంటాయి, తర్వాత తాయెత్తులు ఉంటాయి, అనేక రకాలు ఉంటాయి. వాటిని ఆశ్రయిస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఏదే ఏది ఏమైనప్పటికైనా సరే మీరు ఇంటికి వెళ్ళాక దుష్టికి దుష్టి దోషానికి పోవటానికి మీ అమ్మగారినో అమ్మమ్మ గారినో లేదా నాయనమ్మ గారినో ఎవరిని అడిగి దానికి పరిహారాలు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. ఇన్ని రకాలుగా ఉన్నప్పటికైనా సరే వీళ్ళకి నీరు అంటే చాలా భయంగా ఉంటుందన్నమాట. ఒక ఫోబియా, నీరు అంటే ఫోబియాగా ఉంటుంది. అయితే వీళ్ళకి క్రీడాకారులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇందులో స్పోర్ట్స్ మ్యాన్స్ ఉంటారు స్పోర్ట్స్ మ్యాన్స్ ఉంటారు. నీరు అంటే భయంగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి నీటితో సమస్యలు ఉంటుంది కాబట్టి నీళ్ళకి వీరు చాలా దూరంగా దూరంగా ఉంటేనే చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయని నేను అంటున్నాను. తర్వాత వీళ్ళకి ఎక్కువగా సత్యవాదులు అంటారు. అంటే సత్యవంతుడైనా సరే అబద్ధం ఆడకుండా ఈ రోజులో పని జరగదు కాబట్టి ఆ రోజులను నిజమైన సత్యం సత్యం పలికేవాడు కూడా అబద్ధం ఆడక తప్పలేదు. ఈ రోజున కూడా అబద్ధం ఆడక తప్పదు. కానీ అందులో అబద్ధాలు ఆడే వాళ్ళలో వీళ్ళు మటుకు ఏంటంటే ఉండరు. నిజాలు పలికటంలోనే వీళ్ళకి ఇది ఉంటుంది. అందుకే వీళ్ళకి నిజాలు పలుకుతూ ఉంటారు కాబట్టి వీళ్ళకి అపవాదులన్నీ వస్తుంటాయి. వీళ్ళకి మంచి చేయబోయి చెడు ఎదురవుతుంది. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఆకర్షింపబడతారు కాబట్టి వీళ్ళని ఆకర్షిస్తారు జనాలు. ఆకర్షించి అక్కడ నుంచి వీళ్ళకి సమస్య త్వరను స్టార్ట్ అవుతుంది అనమాట. ఎనీ ఏది ఏమైనప్పటికైనా సరే వీళ్ళ కాలేజీ లైఫ్ బాగుంటుంది, వీళ్ళకి యూనివర్సిటీ లైఫ్ బాగుంటుంది. వీళ్ళకి మటుకు నెక్స్ట్ చైల్డ్హుడ్ కూడా బాగుంటుంది. యంగ్ యంగ్ వీళ్ళ లైఫ్ స్టైల్ కూడా మంచిగానే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా నేను చెబుతున్నవి ఈ యొక్క భరణి నక్షత్రం మేషరాశిలో పుట్టిన వాళ్ళ గురించి. ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు భరణి నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళ లక్షణాలు వేరేగా ఉంటాయి. భరణి నక్షత్రం రెండో పాదంలో పుట్టిన వాళ్ళ లక్షణాలు వేరేగా ఉంటాయి. భరణి మూడో పాదం, భరణి నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాలు వేరేగా ఉంటాయి. కారణం నీకు మీకు ఇందాక చెప్పాను కదా, భరణి నక్షత్రం ఒకటో పాదం అంటే రాశి మేషరాశి, నవాంశలో సింహరాశి, దానికి అధిపతి రవి, దీనికి అధిపతి కుజుడు. అదేవిధంగా భరణి నక్షత్రం రెండో పాదం అంటే రాశినాథుడు, రాశి అధిపతి రాశి మేషరాశి, తర్వాత నవాంశము కన్యారాశి, దీనికి అధిపతి కుజుడు, దానికి అధిపతి బుధుడు. తర్వాత భరణి నక్షత్రం మూడో పాదం అన్నట్టయితే మేషరాశి, దానికి అధిపతి కుజుడు, తులారాశి నవాంశం, దానికి అధిపతి శుక్రుడు. భరణి నక్షత్రం నాలుగో పాదం అన్నట్టయితే ఇది మేషరాశిలో ఉంటుంది కుజుడు. తర్వాత ఏంటంటే నవాంశ వృశ్చిక రాశి కాబట్టి అది కుజుడు ఉంటాడు అనమాట. ఇది కుజుడు, అది కుజుడు. కాబట్టి ఏంటంటే దీన్ని బట్టి మనం క్యాల్కులేషన్ వేసుకోండి, రీడింగ్స్ తీసుకోవాలి. ఇంకొక విషయం నేను చెప్పడం మర్చిపోయాను, అది కూడా ఇప్పుడు చెప్తున్నాను. ఈ యొక్క లక్షణాలన్నీ కూడా బేసికల్గా ఉంటాయి. ఈ మటుకు మీ జాతకాన్ని బట్టి కూడా ఫ్లక్చుయేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క జాతకంలో శుక్రుడు కానీ నీచలో ఉన్నట్టయితే ఆ యొక్క లక్షణాలన్నీ కూడా కొంత డౌన్ అవుతాయి, డిక్రీజ్ అవుతాయి. ఆయా తర్వాత శుక్రుడు కానీ బాగున్నట్టయితే ఈ లక్షణాలు ఎన్హాన్స్ అవుతాయి, అంటే డబల్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఏనే ఏదే ఏమైనప్పటికైనా సరే భరణి నక్షత్రం వాళ్ళు అదృష్టవంతులు, నీతివంతులు, సత్యవంతులని నేను తప్పగా చెప్తున్నాను. నెక్స్ట్ రోజుని ఇంకొక క్లాసులోనే ఇదే భరణి నక్షత్రం రెండో భాగం గురించి మనం చెప్పుకుందాము. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సదా మీ మా ఆ యొక్క సేవలో, భగవత్ సేవలో మీ సిద్ధాంతి B S K V Prasadarao.
Lesson number thirty three astrology. నా ప్రశ్న మీ జవాబు కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియపరచండి. ఒకటి, భరణి నక్షత్రం వారి ఆరాధ్య దైవం ఎవరు? రెండు, భరణి నక్షత్రం వారి అదృష్ట సంఖ్య ఏంటి? మూడు, భరణి నక్షత్రం వారి స్వభావం ఎటువంటిది? నాలుగు, భరణి నక్షత్రం వారు ఏ ఉంగరం ధరించాలి? Battula Srikrishna Prasada Siddhanti nine double four zero two double five double six nine, voice of B S K Prasada Siddhanti channel.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు.
సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.